2వ అధ్యాయంలో అక్కడ చూస్తున్నప్పుడు అమ్రాము యాకోబేతులకు కనిన కుమారుడైన మోషే, ఈ అమ్రాము యాకోబేతులకు కనిన కుమారుడైన మోషే ఆయన యొక్క జీవిత చరిత్ర, ఆయన జీవించిన కాలం అన్నీ కూడా మనకు బైబిల్ గ్రంథంలో బహు స్పష్టంగా పొందుపరచబడ్డాయి. ఆయన జీవించిన కాలం 120 సంవత్సరాలు. ఈ 120 సంవత్సరాలు అని నిర్గమకాండం ఆఖరి అధ్యాయాల్లో అక్కడ మనకి కనబడుతుంది. నేను వచనాన్ని చూపించట్లేదు, దాటిపోతున్నాను, మళ్ళా దేవుని దాసులు సమయం ఇవ్వాలి కాబట్టి. కాబట్టి 120 సంవత్సరాలను మూడు భాగాలుగా మనం విభజించడం కాదు, కానీ దేవుడే ఆయన జీవితాన్ని మూడు భాగాలుగా చేశాడు. మూడు భాగాలు. 40 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో, ఆ తర్వాత ఐగుప్తు దేశం నుంచి ఆయన మిద్యాను దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ మరలా 40 సంవత్సరాలు. ఆ మిద్యాను దేశంలో దేవుడు సీనాయి పర్వతారణ్యమునందు మాట్లాడినప్పుడు అక్కడి నుంచి మరలా బయలుదేరి వచ్చి ఐగుప్తుకు వచ్చి ఐగుప్తులోంచి కనాను దేశానికి నడిపించడానికి దైవజనుడైన మోషేను దేవుడు ఎన్నుకున్నప్పుడు 40 సంవత్సర కాలములు, అంటే సుమారుగా మొత్తం 120 సంవత్సరాలు ఆయన జీవితాన్ని దేవుడు అక్కడ కదండి భాగించినట్లుగా మనం చూడవచ్చు. మొదటి 40 సంవత్సరాలు ఆయన ఐగుప్తులో సకల విద్యలను కదండి మాటల ఎందును నేర్పరిగా ఉన్నాడు. భూ సంబంధమైన విద్య, ప్రావీణ్యత అన్నీ కలిగి ఉన్నాడు. మంచి కదండి ఆ నేర్పరితనం, సకల విద్యలు అనే మాట మనం చూస్తున్నాం. ప్రవీణుడై ఉన్నాడు అనే సంగతిని కూడా మనం చూస్తున్నాం. అయితే దేవుడు వీటన్నిటి చోట్ల, అతనికున్న హోదాను చోట్ల, ఏమండి అతనికున్న కదండి బ్యాక్గ్రౌండ్ చోట్ల, అతనికున్న కదండి రాజరికాన్ని దేవుడి చోట్ల ఏం చూడాలని కోరుకున్నాడు అతనిలో అని అంటే, ఆ రెండవ భాగం ఉంది కదా, మిద్యాను దేశానికి పారిపోయిన ఆ సందర్భం ఏదైతే ఉన్నదో ఆ స్థితిలో ఉన్న మోషేను దేవుడు చూడాలనుకున్నాడు. అవును ప్రియులారా, ఐగుప్తు దేశంలో రాజు తర్వాత రాజు అంతటి వాడు యువరాజుగా పెంచబడినప్పటికీ కూడా, సకల విద్యా ప్రావీణ్యతలు కలిగి ఉన్నప్పటికీ కూడా దేవుడు ఆ స్థితిని ఆ స్థితిలో ఉంచి తన పనికి ఆయన ఎన్నుకోలేదు. అవును ప్రియులారా, ఆ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఎన్నుకోవాల. చాలామంది మంచిది, ఎందుకంటే కొంతమంది ఉద్యోగాలను విడిచిపెట్టి దేవుని సేవకు వస్తారు, చాలా మంచిది.
ఉద్యోగం సగంలో ఉండి బిడ్డలు, భార్య బిడ్డలు ఉన్నా కూడా దేవుడు నన్ను పోషిస్తాడని చెప్పి వచ్చిన వారు కూడా ఉన్నారు. నాకు తెలిసి ఒక యవ్వన సహోదరుడండి, టీచర్ ఉద్యోగం చేసేవాడు వినుకొండలో. ఆయన పేరు కూడా సాగర్. లేడు కాబట్టి పేరు చెప్తున్నా, లేకపోతే ఆయన ఉంటే పేరు చెప్పేవాడు కాదు. సాగర్ అని అతను టీచర్ ఉద్యోగం చేసేవాడు. సుమారుగా అప్పటికి 70,000 రూపాయలు, 70 చిల్లర గ్రాస్ తీసుకునే, మొత్తం నెట్ తీసుకునేవాడని నేను విన్నాను. ఆ స్థితిలో ఉండి తాను దేవుని సేవకు దేవుడు పిలుస్తున్నాడని చెప్పి ఆ టీచర్ ఉద్యోగానికి రిజైన్ చేసేసాడు. చిన్నపిల్లలండి, అతను ఉద్యోగానికి రిజైన్ చేసినప్పుడు చిన్నపిల్లలు, చాలా చిన్నపిల్లలు. ఆ స్థితిలో చాలామంది చెప్పారు, అయ్యా ఉద్యోగంలో ఉండి దేవుడు నీకు ఇచ్చిన ధనములో దేవుని సేవకు ఇస్తూ నువ్వు కూడా దేవుని సేవ చేయమంటే, నన్ను ఆ స్థితిలోంచి దేవుడు పిలవలేదు, నేను సంపూర్ణంగా దేవుని సేవ చేయడానికి వచ్చానని సాగర్ అనే సేవకులు ఆయన ఇప్పుడు సంపూర్ణంగా దేవుని సేవకు సమర్పించుకొని వినుకొండ ప్రాంతంలో సువార్త పరిచర్య చేస్తున్నాడు. అవును ప్రియులారా, కాబట్టి ఇలాగూ ఎంతోమంది ఉద్యోగం చేస్తూ కూడా చాలామంది కదా, మనకు తెలిసిన వాళ్ళు చాలామంది ఈ చుట్టుపక్కల చాలామంది ఉన్నారు, మంచిదే. కానీ దేవుడు దైవజనుడైన మోషే యొక్క జీవితంలో తన బ్యాక్గ్రౌండ్ను కానీ, తన స్థితిగతులు కానీ, తన పరిస్థితి అంతటిని కూడా ఆయన కోరుకోలేదు. మొట్టమొదటిగా తన సేవకు పిలిచేయడానికి ముందుగా ఆయన ఐగుప్తు దేశం నుంచి బయటకు తీసుకొని వస్తున్నాడు. ఏదో ఒక పరిస్థితిని బట్టి, అక్కడ జరిగిన కారణాన్ని బట్టి దేవుడు ముందు ఆ ఐగుప్తు దేశం నుంచి తన సేవ కొరకు ఆయన తరబీతి ఇవ్వటానికి, తరబీతి ఇచ్చిన తర్వాత మరలా ఎక్కడైతే పెంచబడ్డాడో యువరాజుగా అక్కడే మళ్ళా ఒక ప్రవక్తగా దేవుడు అతన్ని పంపించినట్లుగా మనం చూస్తాం దైవ గ్రంథములో. కాబట్టి ఈ 40 సంవత్సరాలు అనే 40 అనే సంఖ్య కూడా బైబిల్ గ్రంథంలో చాలా రీతులుగా చెప్పబడి ఉంది. 40 దినాలు శోధన కాలం, ఏమండి, 40 దినాలు శోధన కాలం. ఆ తర్వాత 40 దినాలు యేసు ప్రభు కూడా బాప్తీసం తీసుకున్న తర్వాత శోధించబడ్డాడు అని. ఏమండి, ఈ 40 సంవత్సరాల్లో ఇది ఒక శోధనకు గుర్తుగా ఉన్న సంఖ్య అని కూడా మనము బైబిల్ గ్రంథంలో అక్కడక్కడ జ్ఞాపకం చేసుకుంటాం. అయితే ఆ శోధన కలిగిన సంఖ్య కావచ్చు, కానీ ఆ శోధన నుంచి విడిపించువాడు, తప్పించువాడు, కాపాడువాడు, భద్రపరిచేవాడు, పోషించువాడు, సంరక్షించువాడైన ప్రభు, అది చాలా ప్రాముఖ్యం. అవును ప్రియులారా, ఆ సంఖ్య అది శోధనకు గుర్తుగా ఉన్నా కూడా అది ప్రభు కదని వాటన్నిటిలో ఉంచి మనల్ని తప్పిస్తాడు, కాపాడుతాడు, భద్రపరుస్తాడు అనే మాటను మనము చూడవచ్చు. నేను అవుట్లైన్స్ జ్ఞాపకం చేస్తూ ముందుకు సాగుతున్నాను పిల్లరా. కాబట్టి దైవజనుడైన మోషే ఎక్కడ ఉన్నప్పుడు జన్మించాడంటే ఐగుప్తు దేశంలో ఇస్రాయేలీలు సుమారుగా అప్పటికి 400 సంవత్సరాలు కావాల్సి వచ్చింది. ఆ సంవత్సరాల్లో ఐగుప్తులో దైవజనుడైన మోషే అక్కడ అమ్రాము యాకబేదులకు కనినవాడు కదండి, జన్మించిన కుమారుడు. అక్కడ మరలా అక్కడ జరిగిన పరిస్థితుల వల్ల ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుడుగా పెంచబడ్డాడు. ఆ తర్వాత అక్కడి నుంచి అక్కడ జరిగిన పరిస్థితిని బట్టి ఆ దేవుడు మిద్యాను దేశానికి తీసుకుని వచ్చాడు. మిద్యాను దేశానికి తీసుకొచ్చిన తర్వాత రగూయేలు ఇంటిలో రగూయేలు యొక్క కుమార్తెను ఆయన వివాహం ఆడిన తర్వాత ఆయన అక్కడ ఉండి తన మామ అయిన రగూయేలు యొక్క మందను మేపువాడుగా మనం చూస్తాం. అవును పిల్లలు, ఆ సంగతులన్నీ కూడా మనము ఆ నిర్గమకాండంలో ఈ యొక్క ఇక్కడ అపోస్తుల కార్యముల గ్రంథంలో మనం అక్కడక్కడ చూడవచ్చు పిల్లలు. అవునండి, చూద్దాం. అక్కడ మనం చదువుకున్న లేఖన భాగంలో వస్తే, అతనికి 40 ఏండ్లు నిండా వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులను తన సహోదరులను చూడవలనన్న బుద్ధి పుట్టెను. అక్కడ ఆయనకు బుద్ధి పుట్టింది. ఏమని? తన సహోదరులు చూడాలి. సహోదరులు చూడాలంటే ఈయనకి ఎలా తెలుసు? ఫరో కుమార్తె యొక్క కుమారుడుగా, రాజు తర్వాత రాజుగా, యువరాజుగా పెంచబడుతున్న ఈయనకు ఎలా తెలిసిందంటే, బాల్య దినములుగా ఉన్నప్పుడు తన తల్లి అయిన యోకెబెదు దగ్గరే పాలిచ్చి పెంచబడ్డాడు కదా. ఆ సంగతులన్నీ కూడా మనకు తెలుసు. కాబట్టి అప్పుడు ఆయన ఎవరో కదండి, ఆయన యొక్క గోత్రం ఏంటో కదండి, ఆయన ఏ వంశానికి చెందినవాడో, వారి యొక్క దేవుడు ఎవరో, సృష్టికర్త ఎవరో తన తల్లి అయిన యోకెబెదు ముందుగానే బాల్య దినములప్పుడే తెలియజేసింది. ఆ తర్వాత ఎప్పుడు గుర్తొచ్చింది అని అంటే 40 సంవత్సరాలు నిండా వచ్చినప్పుడు అప్పుడు మరలా తన సహోదరుల దగ్గరికి వెళ్ళాలి అని జ్ఞాపకం చేసుకున్నాడు. అప్పుడు బుద్ధి వచ్చింది. అప్పుడు తెలియవచ్చినప్పుడు, బుద్ధి వచ్చిందంటే తెలియవచ్చినప్పుడు, చూడవలన్న ఆశ పుట్టినప్పుడు వచ్చాడు. ఎలా వచ్చాడు ఆయన? ఎలా వచ్చాడు అని అంటే అప్పుడు రాజుగానే ఉన్నాడు, యువరాజుగా ఉన్నాడు. కానీ అతను ఏం చేశారు? నిరాకరించారు. అవును కదా, దేవుడు ఎన్నుకున్న వ్యక్తిని మనుషులు ఏం చేస్తారు? నిరాకరిస్తారు, ఎవరు అంగీకరించరు. దైవ గ్రంథంలో మనం చూస్తాం. అసలు యేసు ప్రభువే ఇశ్రాయేలీల వంశములో యూదా గోత్రంలో పుట్టినా ఈనాటి వరకు కూడా యేసు ప్రభువును వారు అంగీకరించట్లేదు. అంగీకరించిన వారు యూదులు కొంతమందే. ఆ యూదులందరూ కూడా మొదటి శతాబ్దంలోనే వారు చెదిరిపోయారు, ప్రపంచ దేశాలకు చెదిరిపోయారు.
కానీ యేసు ప్రభునే వారు అంగీకరించలేదు. ఇక దైవజనుడైనా మోషేనైనా కదండి, మనల్నైనా మనుషులు అంగీకరిస్తారా? అంగీకరించరు. ఎందుకనంటే వారు తమకిష్టం వచ్చినట్లుగా నడుచుకొనవలెను. వారు పెట్టిన పద్ధతులు, వారు పెట్టిన ఆచారాలు, వారు నియమించిన పితృపారంపర్య ఆచారాలు జరిగించాలనే ఉద్దేశాలు కలిగిన వారు పెద్దలు, లోకం, ఇవన్నీ కూడా మనం చూస్తాం. కానీ దేవుడు ఎన్నుకున్న వ్యక్తిని మనుషులు ఏం చేస్తారు? నిరాకరిస్తారు, నిరాకరిస్తారు అంతే. దేవుడేమో కదండి దైవజనుడైన మోషేని ఎన్నుకున్నాడు. మోషే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక విషయంలో న్యాయం చేశాడు, రెండో విషయంలో కూడా న్యాయం చేయాలనుకున్నాడు. కానీ వారు ఏమన్నారు? నీవు మా మీద తీర్పరిగా నిన్ను నియమించిన వాడెవడు? నిన్న నీవు ఒక ఐగుప్తుని కొట్టి చంపావు కదా, ఇసుకలో పూడ్చి పాతి పెట్టావు కదా అని చెప్పగానే మోషే ఏం చేశాడు? ఈ విషయం ఇశ్రాయేలుకు తెలిసిపోయిందన్న ఆ యొక్క సంగతి తనకు తెలిసిన వెంటనే అక్కడి నుంచి మిద్యాను దేశానికి వెళ్ళిపోయాడు. మిద్యాను దేశంలో కదండి సిపోరాను చూశాడు. సిప్పోరా ఏం చేసింది? తన తండ్రి అయిన రగుయేలు దగ్గరికి తీసుకుని వెళ్ళింది. రగుయేలు ఇంట చేర్చుకున్నాడు. ఎవరు చేర్చుకున్నారు? రగుయేలు చేర్చుకున్నాడు, ఇంట చేర్చుకున్నాడు. అక్కడ కదండి ఆశ్రయం ఇచ్చాడు. అవును ప్లారా, స్వజనులు ఆశ్రయం ఇవ్వరు. స్వజనులు, సొంత బంధువులు ఏమండి ఏం చేస్తారు? నిరాకరించారు. కానీ మిద్యాను దేశానికి పారిపోయిన దైవజనుడైన మోషేను కదండి, ఒక పరదేశి కదండి, ఏ యొక్క సంబంధ బాంధవ్యం లేనటువంటి వ్యక్తి దైవజనుడైన మోషేను చేర్చుకున్నాడు, ఆశ్రయం ఇచ్చాడు. అవును పిల్లలు, ఆశ్రయపురాలు కూడా మనం యెహోషువ గ్రంథంలో మనం చూడవచ్చు. అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూపిస్తుంది. అయితే మనం అక్కడికి వెళ్ళట్లేదు కానీ, కాబట్టి ఆశ్రయాన్ని కోరి వచ్చిన మోషేను రగుయేలు చేర్చుకున్న తర్వాత తన కుమార్తెనిచ్చి వివాహం చేశాడు. ఆ తర్వాత మామ మందను కాస్తూ ఉన్నాడు. కాస్తూ ఉన్న సమయాల్లో ఇప్పుడు అప్పటికి ఎన్ని సంవత్సరాలు గడిచిపోయింది? సుమారుగా 40 సంవత్సరాలు కావాల్సి వచ్చింది. ఏమండి, ఒక యువరాజు, ఏమండి, ఒక అంతఃపురంలో పెరిగిన వాడు, ఒక మంచి ఉన్నతమైన హోదాలో ఉన్నవాడు 40 సంవత్సరాలు మామ మందను, అది గొర్రెలే కానీ కదండి, ఇశ్రాయేలు చాలామంది గొర్రెలు కాచుకునేవారు. ఆ గొర్రెల మందను మేపుతున్న ఆ సమయంలో దేవుడు కదండి ఆయన తన కాలం జ్ఞాపకం చేసుకున్నాడు. ఏమిటి? ఇశ్రాయేలీలు వాళ్ళు పెడుతున్న మొర్ర, ఇశ్రాయేలు వారు ఉన్న పాపపు స్థితి, ఇశ్రాయేలు వారు మూలుగుతున్న ఆ మూలుగులు దేవుడు జ్ఞాపకం చేసుకొని కదండి, ఈ మోషేను, నైలు నదిలోంచి తీయబడిన మోషేను, మిద్యాను దేశానికి, ఐగుప్తు దేశం నుంచి మిద్యాను దేశానికి పారిపోయి వచ్చిన ఈ మోషేను దేవుడు పిలుస్తున్నాడు. మోషే, మోషే. ఏమండి, ఆయన పిలుచువాడు. దేనికి పిలుస్తున్నాడు? దేనికి పిలుస్తున్నాడు? తన పని కొరకు, తన పని కొరకు. ఇప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటి? ఏమండి, ఏం పని చేయాలి? ఇక మందను కాదు, ఐగుప్తు దేశంలో ఏమన్నా అన్నీ నేర్చుకున్నావే అవి కూడా కాదు, ఆ ప్రజలను పరిపాలించడానికి కాదు, ఇక్కడ మందను మేపటానికి కాదు. ఈ మందను మేపే విషయంలో మరికొన్ని సంగతులు కూడా ఉన్నాయండి. అక్కడ అన్నీ నేర్చుకున్నాడు, అంత మాత్రమే కాదు, ఈ దైవజనుడైన మోషే చాలా కోపదారి. ఇవన్నీ కూడా ఇతనిలో ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏం కావాలి? కొన్ని లక్షల మంది కాలబలాన్ని నడిపించడానికి ఆ యొక్క కదండి క్వాలిఫికేషన్, మోషేలో ఉన్న ఆ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా పనికిరావు. అలాగైతే దేవుడు ఏం నేర్పించాలనుకున్నాడంటే సాత్వికతను నేర్పించాలనుకున్నాడు, మాదిరిని నేర్పించాలనుకున్నాడు. అక్కడ మిద్యాను దేశములో కదండి ఈ మందను మేపుతున్న సమయాల్లో ఈ మోషే 40 సంవత్సరాలు కదండి ఎండకు వానకు మంచుకు తడిసి కదండి ఎంతో కష్టాన్ని కదండి గొర్రెల దగ్గర అనుభవించిన ఆ తర్బీదు దేవుడు అక్కడ ఇచ్చిన తర్వాత ఇప్పుడు దైవజనుడైన మోషేను పిలుస్తున్నాడు. మోషే, మోషే. ఎక్కడ పిలిచాడు కదా? సినాయి పర్వతారణ్యమునందు కదండి. ఒకదాని మీద ప్రభు పిలిచాడు. పిలిచినప్పుడు ఇదిగో నేను మరలా నిన్ను ఎక్కడి నుంచి అయితే వచ్చావో ఆ ఐగుప్తు దేశాన్ని నేను నిన్ను పంపిస్తున్నాను. అక్కడ నా ప్రజలు ఉన్నారు, వారికి ఏం చేయాలి? నువ్వు నన్ను తెలియచేయాలి. వారి దేవుడు నేను, నేను ఉన్నవాడును అనువాడునై ఉన్న నన్ను కదండి ఆ ఐగుప్తు దేశంలో నుంచి, ఐగుప్తు దేశంలో నువ్వు వారికి తెలియచేయాలి, వారిని అక్కడి నుంచి నువ్వు నడిపించాలి, తీసుకొని రావాలి అని అంటే మొట్టమొదటిగా ఏం చేశాడు? మొదటిగా ఏం చేశాడు? ఎన్నో సాకులు చెప్పుకుంటూ వచ్చాడు కదా. నేను అలాంటి వాడిని, మగవాడిని, నేను మాట్లాడలేను కదండి, నాకు శక్తి చాలదు, నా బలం చాలదు, నేను నోటి మాంద్యం గలవాడు, ఎన్నో చెప్పుకుంటూ వచ్చాడు. సుమారుగా 5-6 రకాలు సాకులు చెప్పుకుంటూ వచ్చాడు. ఇవన్నీ కాదు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను. ఎప్పుడు ఏర్పరచుకున్నాడండి? ఐగుప్తులో మిద్యాన్ దేశంలో ఉన్నప్పుడా? ఏమండి, ఐగుప్తు దేశంలో జన్మించినప్పుడా? కాదు కాదు. ఎఫెసీ పత్రికలో మనం చూస్తే జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన క్రీస్తు ప్రభుల ముందుగానే ఏర్పాటు చేసుకున్నవాడు ఆయన. అవును ప్రియులారా, ఫలానా కదండి, ఎక్కడ పుట్టినా, ఎక్కడ ఉద్యోగం చేసినా, ఎక్కడ పెరిగినా, ఎక్కడ జీవితం కొనసాగింపజేసినా తన ప్రజలు, నశించిపోతున్న ప్రజలకు సత్యసువార్తను ప్రకటించడానికి ప్రభు ఎక్కడికి వెళ్ళమంటే, ఎక్కడ ఉంచితే, ఎక్కడ ఉండమంటే మనం అక్కడ ఉండవలసిన బాధ్యత మనది. కాబట్టి ఎక్కడ ఉన్న వారిని ఎక్కడికి తీసుకుని వచ్చాడు? ఏ పరిస్థితుల్లో ఉన్న వాడిని ఎక్కడికి తీసుకుని వచ్చారు అని అంటే, ఉద్యోగం నుంచి దేవుని సేవకు, యువరాజులో ఉండే అతను యువరాజు యొక్క స్థితిని తీసివేసి ఒక ప్రవక్తగా అక్కడి నుంచి కదండి అక్కడ తెలియజేసిన ఆ సంగతి మనం చూస్తే, ప్రవక్తగా, ప్రవక్త, దేవుని ప్రవక్తగా, అహరోనుకు కదండి దేవుడుగా, దేవుని వాస్తవానికి అహరోను పెద్దవాడు, కానీ దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? చిన్నవాడిని. దావీదు కూడా తన అన్నలందరికంటే చిన్నవాడు, గొర్రెలు కాచుకునేవాడు. కానీ గొర్రెలు కాచుకునే కదండి దావీదును ఇశ్రాయేలీలకు రాజుగా నియమించినవాడు. సౌలు కదండి రాజుగా ఉన్నప్పుడు సౌలు యొక్క స్థితి దేవుడు కదండి ఆయన మెచ్చక కదండి ఆ స్థితిలో ఉంచి ఏం చేశాడో తెలుసా? సౌలు రాజును పక్కన పెట్టాడు. ఈ సౌలు నా మాట వినలేదు అని అంటే ఏంటి దాని ఉద్దేశం అంటే, అంతకు ముందు వచ్చిన వారందరూ కూడా ఏమని ప్రకటన చేస్తున్నారు, ఏమని సువార్త ప్రకటిస్తున్నారు? ఈ దినాల్లో సత్య సువార్తను ప్రకటించేవారు కొదువైన గ్రామాల్లో సత్య సువార్తను ప్రకటించడానికి, పాపులను రక్షించడానికి క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడనక కదండి సువార్తను ప్రకటించడానికి తన సేవకుని పుట్టించి, ఎప్పుడు పుట్టించాడు? నాకు డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ ఎప్పుడు పుట్టించాడంటే కదండి తల్లి గర్భములో పడకముందే ఆయన పుట్టించాడు. కానీ కొంతమంది ఇప్పుడున్నవారు కదండి, కొంతమంది ఏమన్నారు తెలుసా? సత్య సువార్త ప్రకటిస్తుంటే, దుర్బోధన ఖండిస్తుంటే మానసిక రోగి అని పేరు పెట్టారండి కొంతమంది. తెలుసా మీకు అసలు ఆ విషయం?
తెలుసా? మానసిక రోగి అంట ఒక సేవకుడు. ఇలాంటి పేరు పెట్టారు. ఎవరు పెట్టారు? దుర్బోధను బోధించేవారు. దుర్బోధను ఖండించకుండా కదండి, దుర్బోధనకు కదండి ప్రేరేపిస్తూ మనుషుల యొక్క కదండి ఉద్దేశాలను నడిపిస్తూ ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒక దైవజనుణ్ణి కదండి, దేవుని పక్షమున దేవుడు ఎన్నుకున్న వ్యక్తిని అలాంటి పేరు పెట్టారండి. లోకం ఏం చేస్తుంది? తృణీకరిస్తుంది. యిర్మీయాను కదండి యూదులు ఏం చేశారు? ఇశ్రాయేలీలు తృణీకరించారు. వారికి అనుకూలమైన ప్రవక్త, మరొక ప్రవక్త పేరు గుర్తులేదు కానీ ఆ ప్రవక్త ఉన్నప్పుడు తను ఏదైతే వారికి అనుకూలంగా బోధిస్తున్నాడో వారికి అనుకూలమైన బోధను బోధించే ఆ ప్రవక్తను చేర్చుకున్నారు. కానీ ఇదిగో రాబోతున్న కదండి ఆ కాలములో 70 సంవత్సరాలు మరలా ఇశ్రాయేలు ప్రజలు చెరకి వెళ్తారని యిర్మీయా బోధిస్తుంటే ఆ యిర్మీయాను ఏం చేశారు? రాళ్ళతో కొట్టి చంపజూశారు. యిర్మీయాను అంగీకరించలేదు, రోధించాడు. యిర్మీయా అంటేనే విలాప ప్రవక్త, విలపించేవాడు. జనులు నశించిపోతున్నారు, అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి దేవుడు అందించే సువార్తను, దేవుడు అందించే సత్యవాక్యమును సరిగా విభజించి వారికి అందించాలని కదండి యిర్మీయా ప్రకటన చేస్తుంటే యిర్మీయాను ఏం చేస్తున్నారు? తృణీకరిస్తున్నారు. యిర్మీయాను వ్యతిరేకిస్తున్నారు, యిర్మీయాను అడ్డగిస్తున్నారు, యిర్మీయాను త్రోసివేస్తున్నారు. ఏ బోధ కావాలి నేటి దినాల్లో? ఏ బోధ కావాలి? వారి హృదయాలను, వారి ఇచ్చలను, అంటే వారి ఇష్టాలను నెరవేర్చే మాటలు చెప్పే బోధకులను కావాలి ఈ దినాల్లో. ఆ దినాల్లో ఇశ్రాయేలు కదండి వారికి దేవుడు ప్రవక్తలు ఇచ్చినప్పుడు ఆ దినాల్లో అలాగే చేశారు. నేటి దినం వరకు కూడా కదండి ఇలాగనే చేస్తూనే ఉన్నారు. ఇదంతా కూడా ఎవరి తంత్రం అని అంటే అపవాది యొక్క తంత్రం. అపవాది యొక్క తంత్రం. వాడు మనుషులను పట్టి కదండి ఎవరు దొరుకుతారా అని చెప్పి గర్జించు సింహం వలె తిరుగుతూ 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 కదండి వాడు తన వశమున చేర్చుకొని అగ్నిగుండానికి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. కానీ ప్రతిరోజు ఉదయం సువార్త ప్రకటించబడుతుంది, దానిని అడ్డుకుంటున్నారు. ప్రతిరోజు సాయంత్రం వాక్యం చెప్తున్న వాక్యం, విశ్వాని వాక్యం, ఆర్ఆర్కే మూర్తి గారు కదండి వాక్యం సత్యవార్త ప్రకటించబడుతుంది దేవుని మందిరముల నుండి. ప్రతిరోజు కూడికలు సువార్త ప్రకటించబడుతూనే ఉంది. అంగీకరించేవారు ఎంతమంది? కొద్దిమంది. అనేకులు అడ్డుకుంటున్నారు ఈనాడు, అనేకులు అడ్డుకుంటున్నారు. ఇది దేవుని పని.
దేవుని పనికి జరుగుతున్నప్పుడు కదండి నిజంగా ఆటంకాలు వస్తున్నాయి అంటే పరిశుద్ధాత్మ కార్యం ఎంతైనా జరుగుతుంది అనే సత్యాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి దైవజనుడైన మోషే యొక్క జీవితంలో మూడు కోణాలు నేను అవుట్లైన్సే చెప్తున్నాను, చెప్తుంటాం కాదు, జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి సమయం అయిపోయింది. దైవజనుడైన మోషే ఐగుప్తులో 40 సంవత్సరాలు ఉన్నాడు, మిద్యాను దేశంలో 40 సంవత్సరాలు ఉన్నాడు. మిద్యాను దేశం నుంచి మరలా ఇప్పుడు మరలా ఎక్కడికి వచ్చాడు? ఐగుప్తు దేశానికి. ఐగుప్తు దేశంలో 10 రకాలైన గొప్ప కార్యాలు. గోషెను దేశంలో ఉన్న ఇశ్రాయేలు మీదకి ఎటువంటి తెగులు లేదు, కానీ అదే ఐగుప్తు దేశంలో ఉన్న కదండి ఆ ఐగుప్తులందరి మీదకి కదండి భయంకరమైన తీర్పులు దైవజనుడైన మోషే ద్వారా దేవుడు జరిగించాడు. ఆయన ద్వారా తన ప్రజలను అనగా ఇశ్రాయేలీలను 400 సంవత్సరాలు కఠినమైన బానిసత్వంలో ఉన్న వారిని విడిపించడానికి దైవజనుడైన మోషేను దేవుడు ఎన్నుకొని మరలా కదండి సీయోను అనే ఊరికి, కనాను అనే ఊరికి ప్రభువు నడిపించాడు. కానీ ఎంతమంది చేరుకున్నారు అక్కడ? ఏమండి అమ్మా, కొన్ని లక్షల మంది కాల్బలం దైవజనుడైన మోషే ద్వారా ఐగుప్తులోంచి తీసుకుని రాబడ్డారు. కానీ చేరుకున్న వారు ఎంతమంది అంటే ఇద్దరే ఇద్దరు. వారిద్దరు ఎవరు? యెఫున్నె కుమారుడైన కాలేబు, నూను కుమారుడైన యెహోషువ. అలాగే చెప్పాలండి, వారిద్దరు మాత్రమే. ఎందుకు? దైవజనుడైన మోషే యొక్క చివరి మాట ఏంటో తెలుసా? దైవజనుడైన మోషే యొక్క విశ్వాసాన్ని అనుసరించిన వారు. నేను గత 2 సంవత్సరాల్లో క్రితం కూడా ఇదే జనవరి మాసంలో మాట జ్ఞాపకం చేశాను. విశ్వాసమును బట్టి అబ్రహాము ఆయన జీవితం ఎలా సాగిందో ఈరోజు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఏంటంటే తెలుసా? చివరిగా ఆ హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం ఒక్క మాట నేను చదివి నేను ముగిస్తాను. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం, విశ్వాస వీరుల పత్రిక 24, 26 వచనాలు కలిసి ఉన్నాయి. మోషే పెద్దవాడైనప్పుడు ఆ విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని. ఏంటట? క్రీస్తు ప్రభు యొక్క కదండి విషయమైన నింద గొప్ప భాగ్యం. నాకు ఈ లోకంలో మరలా ఉద్యోగం వచ్చినా కూడా, ఎమ్మెల్యే గారి ద్వారా ఉద్యోగం వచ్చినా కూడా, ఏమండి ఎవరు బలరాం గారి ద్వారా వస్తే ఉద్యోగం ఇప్పిస్తాను, నాకొద్దు, నేను దేవుని సేవ చేస్తాను. దైవజనుడైన మోషే యొక్క కదండి తీర్మానం ఎట్లా ఉందో తెలుసా? ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అని ఎంచుకొని విశ్వాసమును బట్టి రాజాజ్ఞ కూడా భయపడక, విశ్వాసమును బట్టి రాజాజ్ఞ కూడా లెక్క చేయలేదు. క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం. ఆ శ్రమలు నేను అనుభవించడానికి ప్రభు నన్ను బలపరచునుగాక. ఆ విశ్వాస జీవితంలో, ప్రభు నడిపించే జీవితంలో, ఆ విశ్వాసపు మార్గంలోనే, ప్రభు మార్గంలో నా కొరకు నూతనమైన మార్గంగా కదండి ఏర్పరిచిన ఆ జీవపు మార్గంలోనే ప్రయాణం చేయడానికి నేను ఇష్టపడతానని చెప్పి దైవజనుడైన మోషే ఎలాగైతే ఐగుప్తును వదులుకున్నాడో, రాజరికాన్ని వదులుకున్నాడో, అలాగూ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అలాగైతే విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి. అమ్మా, మనము నేర్చుకుంటున్న అమూల్యమైన సంగతి ఏంటనంటే విశ్వాసమును బట్టి. ఆయన జీవితంలో మూడు కదండి విధాలుగా, మూడు కదండి భాగాలుగా విభాగించిన విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యం ఆయన జీవితంలో కనబడుతుంది. కాబట్టి చివరి మాటల్లో మనం చూస్తున్నప్పుడు విశ్వాసము ఉంటే ఏమండి, మనం ఎవరికి ఇష్టలుగా ఉంటాం? మనుషులకు కాదు, ఎవరికి? దేవునికి. విశ్వాసమును బట్టి ఏమండి మనుషులు తృణీకరిస్తారు. విశ్వాసం ఉంటే దేవుడు మెచ్చుకునేవాడే యోగ్యుడు. మనుషులు మెచ్చుకునేవారు యోగ్యులు కాదు, దేవుడు మెచ్చుకునేవాడే యోగ్యుడు, దేవునికి ఇష్టడైన వాడే యోగ్యుడు. అది మనం కదండి ఈ రాత్రి మన హృదయాల్లో జ్ఞాపకం చేసుకుందాం. చిన్న ప్రార్థన. కరుణా సంపన్నుడు అయిన మా తండ్రి, ప్రేమగల దేవ, క్రీస్తు ప్రభు నామమున మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. కొద్ది నిమిషాలు మీ వాక్యం జ్ఞాపకం చేయడానికి సహాయం చేశారు. మోషే, దైవజనుడైన మోషే యొక్క జీవితంలో మూడు భాగాలు, మూడు క్లుప్త సంగతులు నాయన మేము జ్ఞాపకం చేయడానికి మీరు సహాయం చేశారు. విన్నవారు అందరూ హృదయాల్లో మీ కార్యం జరిగించండి. మీ దాసుడు నాయన ప్రభా విశ్వాసంలోనికి వచ్చిన నాయన వచ్చి 40 సంవత్సరాలు అవుతుంది నాయన. 40 సంవత్సరాలు వచ్చాయి. ఈ 40 సంవత్సరాలు అనేక రీతులుగా శ్రమలు, శోధనలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, దేవా వ్యాధి అన్నీ చుట్టుముట్టినా కూడా దేవా మీ కరుణ, మీ కటాక్షం మీ దాసుని మీద మీరు ఉంచారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. అలాగే మరలా మీ దాసుడు కూడా మీ పక్షాన్ని నిలబడి మీ వాక్యం అందిస్తూ ఉంటుండగా మీ దాసుడుగా బలపరచమని క్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.